మనం ప్రతి సంవత్సరం కూడా పోషక్ మాహ్ అని చెప్పి సెప్టెంబర్ నెల మొత్తాన్ని సెప్టెంబర్ 1 నుంచి 30వ తారీఖు వరకు పోషణ మాసోత్సవంగా మనం జరుపుకుంటాం. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా పోషణ్ ఒక పక్షోత్సవాన్ని కూడా 15 రోజులు ఒక సెలబ్రేషన్ లాగా మనం చేస్తాం. ఆహారం యొక్క ప్రాధాన్యత మనం చూసుకున్నప్పుడు మరి ఆహారంలో మనం ఎప్పుడు చెప్తా ఉంటాం, ప్రోటీన్లు ఉంటాయి, మాంసకృతులు అంటాం, పీచు పదార్థాలు ఉంటాయి, కొవ్వులు ఉంటాయి, విటమిన్లు ఉంటాయి, మైక్రో న్యూట్రియంట్స్ కూడా దీంట్లో ఉంటాయి. మరి ఇవన్నిటి మీద కుటుంబాలలో స్త్రీలకు అవగాహన కలగాలి, మరి ముఖ్యంగా ప్రెగ్నెంట్ ఉమెన్కి దాని మీద అవగాహన రావాలి. ఇప్పుడు మనం ఏమనుకుంటారంటే సాధారణంగా మనకి ఏదైతే దుకాణాల్లో దొరుకుతున్నటువంటి ప్యాకేజ్డ్ ఫుడ్ ఏదైతే ఉందో అది ఏమైనా చాలా మంచిదేమో, లేదా మనకు దుకాణాల్లో దొరికే కూల్ డ్రింక్స్ లాంటివి అవి చాలా మంచివేమో అనేటువంటి పొరపాటు ఈరోజు సొసైటీలో ఉంది. మరి ఈ రోజు మన వాళ్ళు చూస్తే డిపార్ట్మెంట్ వాళ్ళు మునగాకుతో చేసిన గారెలు, మునగాకుతో చేసినవి, అనేక రకాలైన ఆకుకూరల్ని కలిపి చేసిన గారెలు, క్యారెట్తో చేసినటువంటి హల్వా, సజ్జలతో చేసిన బూరెలు సంథింగ్ అలాగా, జొన్నలతో చేసినవి, అటుకులతో చేసినవి, నువ్వులతో చేసినవి, ఇవన్నీ కూడా మనకు స్థానికంగా దొరికేటువంటి అత్యంత తక్కువ ధరలో దొరికేటువంటి ధాన్యాల నుంచి, పప్పుల నుంచి మనము మన చుట్టూతోనే మన రైతులు పండించినటువంటివి, మనకు బాగా తక్కువ ధరలో దొరికేటివి, మన ఎదురుగా ఉండేటివి, మన ఇళ్లల్లో, మన కిచెన్ గార్డెన్లో కూడా ఉండేటువంటి ఈ పదార్థాల ద్వారా రుచికరమైన, పౌష్టికపరమైన ఒక మంచి బలమైన ఆహారాన్ని మనము తయారు చేసుకోవచ్చు అనే విషయాన్ని మీ అందరికీ కూడా ఈరోజు డిపార్ట్మెంట్ ద్వారా తెలియచేయడం జరిగింది.